హాయ్ అండి, ఈరోజు ఆలుగడ్డ క్యాబేజీ కూర వండుతానండి. ఈ ఆలుగడ్డ క్యాబేజీ కూర ఎట్లా వండాలి అన్నది చూద్దాము. ఫస్ట్ నూనె పోసుకుందాము. స్పూన్నర పోసిన సరిపోద్ది. ఫస్ట్ ఈ నూనె వేడిగానే ఈ తాలింపు వేసుకోవాలి. ఇవి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాలి. ఈ తాలింపు ఇట్లా వేగినాక ఉల్లిపాయ వేసుకుందాము. ఎందుకంటే పచ్చిమిర్చి కంటే ఉల్లిపాయ ముందు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఫస్ట్ తాలింపులా వేసినామనుకోండి ఇది చిట్టుతుంది. ఇది ఏంటంటే ఈ మిరప గింజలు ఉంటాయి కదా, ఇవి చిట చిట చిల్లు అట్లా మీద పడతాయి. అందుకే ఫస్ట్ ఉల్లిపాయ వేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకున్నాం అనుకోండి, మనం ఇక్కడ ఉండము స్టవ్ దగ్గర, ఎందుకంటే చిటా చిటా జిల్లుతూనే ఉంటుంది నూనె, ఇట్లా ముఖం మీద పడుతుంది, మనకు చేతుల పొంటి అక్కడిక్కడ పడుతుంది. అందుకే ఫస్ట్ ఈ ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకున్నాకనే పచ్చిమిర్చి వేసుకోవాలి, ఎప్పుడు గుర్తుంచుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాము. కలుపుకుందాము ఇదంతా. సాల్ట్ కూడా వేసుకుందాము, ఎందుకంటే పచ్చిమిర్చి వేసినాం కదా, ఇది చేదైద్ది. ఒక సగం చెంచా వేసిన, ఇంకా కొంచెం పడుతుంది, కొద్దిగా అయినాక వేసుకుందాము. అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇదంతా కూడా వేగాలి కొద్దిసేపు. ఈ తాలింపు కొద్దిసేపు వేగనిద్దాము.
ఇట్లా వేగితే సరిపోద్ది. ఇట్లా వేగినాక మనము ఈ ఆలుగడ్డ క్యాబేజీ కలిపి వండుతున్నాం కాబట్టి ఫస్ట్ ఆలుగడ్డ పీసులే వేసుకోవాలి. ఎందుకంటే క్యాబేజీ తొందరగా ఉడుకుతుంది, ఆలుగడ్డ ఉడకదు, ఇది పచ్చిది. అందుకే ఈ ముక్కలు ఫస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇవి కొంచెం ఉడికినాక క్యాబేజీ వేసుకోవాలి. ఇవి కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టుకుంటే తొందరగా ఉడుకుద్ది. మూత పెట్టుకుందాము. అంత కలిపి ఇట్లా కలిపితే అంత కలుపుతుంది కదా, కలిసినాక మూత పెట్టుకుందాము. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఇది ఒక్కసారి కలుపుకుందాము. ముక్కలు కొద్దిసేపు ఉడికినప్పుడే దీనిలో సాల్ట్ వేసినాం కదా, ఈ సాల్ట్ పడుతుంది, ఈ కారం కూడా ఈ ముక్కలకు పడుతుంది, మంచిగా ఉంటుంది టేస్ట్గా. ఈ పీసులు తిన్నా మంచి టేస్ట్ ఉంటాయి. ఇంకా కొద్దిసేపు మూత పెట్టుకుందాము, ఉడకాలి. ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి. ఉన్నప్పుడే ఇది ఈ పీసులు అన్ని సైడ్లు మంచిగా ఇవి వేగుతాయి నూనెలో. వేగినాక ఇవి ఉడకడం కూడా ఉడుకుతాయి ఇట్లా కలుపుకుంటుంటే. లేకుంటే ఒక్క సైడ్ ఇట్లా ఈ ఒక్క సైడే ఈ సైడే మాడిపోతుంది. ఇది అంత ఏంటంటే అంత ఒక సైడే ఉడుకుతుంది, పైన సైడు చక్కగా ఉడకదు. అందుకే ఇది కలుపుకోవాలి. ఊరికే ఇట్లా 2-3 సార్లు కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడే మంచిగా ఉడుకుతాయి. ఒక దాదాపు సగం వరకు ఇది ఉడకాలి. ఉడికినాకనే క్యాబేజ్ వేసుకోవాలి. ఎందుకంటే ఈ పచ్చి కదా ఈ ఆలుగడ్డ ఈ ముక్కలు, అందుకే ఉడకదు తొందరగా. కొద్దిసేపు అయితే ఉడకాలి నూనెలో. ఈ ఆవిరితోటి కూడా ఉడుకుతుంది. ఇట్లా మూత పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం వాటర్ వస్తాయి కదా, మనందరికీ తెలుసు ఆవిరి, దానితో కూడా ఉడుకుతుంది ఈ ఆలుగడ్డ పీసులు. అందుకే ఇంకా కొద్దిసేపు ఉడకనిద్దాము.
ఈ ఆలుగడ్డ పీసులు ఇట్లా ఉడికినాక కొంచెం ఇట్లా సగం పడ ఇప్పుడు దాదాపు ఉడికినాయి. ఇట్లా ఉడికినాక ఇప్పుడు క్యాబేజీ వేసుకుందాము. నేను కొంచెం ఈ వంట చేసేది ఒక పెద్ద సైజు ఆలుగడ్డ తీసుకొని కడిగేసి చేసి వండుతున్నా. క్యాబేజీ కూడా ఒక చిన్న దాంట్లో సగము సరిపోద్ది. ఇది కూడా అంతా కలుపుకుందాము, కొంచెం దగ్గరికి వచ్చేదాకా కలుపుకుందాము. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుందాము, ఇదంతా దగ్గరికి వస్తుంది. ఇట్లా కలుపుకోవాలి. ఒక 2-3 సార్లు కలుపుకుంటే ఇదంతా కూడా దగ్గరికి వస్తుంది, ఉడుకుతుంది. ఇలా వాటరు అవసరం లేదు పోసుకోవడం, ఎందుకంటే మనం క్యాబేజ్ ఎంత మంచిగా కడిగి తీసుకున్నా గట్టిగా నీళ్ళు లేకుండా ఎట్లా కొంచెం ఉంటాయి, సరిపోద్ది. ఎందుకంటే ఆలుగడ్డ పీసులు ఫస్టే సగం వరకు ఉడికినాయి కదా, ఇంకా అవసరం లేదు. ఇలా ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 4 వేసిన నేను, కొంచెం కారం వేసుకుందాము. ఒక చిన్న టమాటో కట్ చేసి ఇక్కడ ఇది కూడా వేసుకుందాము. ఈ కూరకు సరిపోద్ది, చిన్నది కట్ చేసిన, మరి ఎక్కువ వేసుకున్నా పుల్ల పుల్లగా బాగుండదు కూర. అందుకే ఏదైనా కానీ సరిపోని వేసుకున్నప్పుడే మంచిగా ఉంటుంది. మనము ఉన్నాయని టమాటాలు ఎక్కువ వేసుకున్నా ఏదైనా కానీ ఎక్కువ తక్కువ వేసుకుంటే టేస్ట్ ఉండదు. అందుకే సరిపోనే వేసుకోవాలి, సరిపోనే వేసుకున్నప్పుడే టేస్ట్ ఉంటుంది. ఒక చెంచా కారం వేసుకుందాం, సరిపోద్ది. ఎందుకంటే ఒక 4 పచ్చిమిర్చి వేసిన. ఇదంతా కూడా ఈ టమాటా మెత్తగా కావాలి, ఈ కూర అంతా దగ్గరికి రావాలి, ఇదంతా ఉడికి అప్పుడే మంచిగా ఉంటుంది. ఇంకా ఇదంతా ఉడకాలి.
మూత పెట్టుకుందాము కొద్దిసేపు, ఎందుకంటే అంత మంచిగా దగ్గరికి రావాలి. ఒక్కసారి కలుపుకుందాము. ఈ టమాటా కూడా ఇలా మెత్తగా కావాలి, క్యాబేజీ కూడా కొంచెం మెత్తగా కావాలి. ఇంకా కొద్దిసేపు ఉడకాలి. కొద్దిగా స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఇది, ఎందుకంటే ఎక్కువ పెడితే ఇదంతా మాడిపోద్ది, ఇలా ఇట్లా ఉడకదు ఈ ఆవిరితోటి. మళ్ళా వాటర్ పోసుకున్నా కానీ అంత టేస్ట్ ఉండదు ఇలా. అంటే ఏ కూరలు అయితే పోసుకోవాలో ఆ కూరలే పోసుకోవాలి, అన్ని కూరలు కూడా పోసుకోవద్దు వాటరు. కొన్ని కూరల్లో పోసుకోకుండా వండుకోవాలి, కొన్ని కూరల్లో పోసుకోవాలి. ఎందులోనైతే పోసుకోవద్దు అనుకుంటే అందులో పోసుకోవద్దు, ఇందులోనైతే అవసరం లేదు పోసుకోవడం. దాదాపు ఈ ఆలుగడ్డ పీసులు సుత ఈ ఉడికిన ఇవి చూద్దాం ఒకసారి. చూడండి ముక్కలైంది కదా. ఇంకొకటి సుధా చూద్దామా. ఇదిగో ఉడికింది కదా, కొంచెం దగ్గరికి అయితే సరిపోద్ది. ఇప్పుడు కొంచెం ఏంపిన ధనియాల పొడి వేసుకుందాం. ఇలా ఒక చిన్న చెంచా వేసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే నేను ఇది వండే కూర కొంచెమే కాబట్టి. మీరు ఎక్కువ వండుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు. ఒకసారి కలుపుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము.
ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఇట్లా దగ్గర ఉడికినాక వేసుకొని ఒక్కసారి కలుపుకుంటే అయిపోయినట్టే ఈ కూర. ఇట్లా వండుకుంటేనైతే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి అయితే మీరు వండుకొని చూడండి క్యాబేజీను ఈ ఆలుగడ్డ. ఎందుకంటే ఇంతవరకు వండుకొని వాళ్ళు ఉంటే చెప్తాను. ఎవరైనా ఇప్పుడు కొత్తగా వంట నేర్చుకున్న పిల్లలైనా వండుకోండి, టేస్ట్గా ఉంటుంది. ఇది చపాతీకైనా పూరికైనా ఇది అన్నమకైనా చాలా టేస్ట్గా ఉంటుంది ఇట్లా వండుకుంటే. ఈ వంట మీకు నచ్చింది అనుకుంటా. మీ అందరికీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. షేర్ చేసి బెల్ కూడా నొక్కండి. మీకు నచ్చితే మీరు కూడా వండుకోండి. ఇట్లయితే ఉంటుంది ఈ కూర. కొంచెం వేసుకుంటేనే మనం సరిపోనన్నం తినచ్చు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే చేసుకొని, నేను పెట్టిన వీడియోలు అయితే మన ఛానల్కి వెళ్ళి చివరి దాకా చూడండి. చూసి అయితే ఈ వంటలు ఎట్లున్నాయనేది కామెంట్ చేయండి. తెలంగాణలో ఇది మా ఇంట్లో వంట. మా ఈ తెలంగాణలో, మా తెలంగాణ నేను అన్న తెలంగాణ అంటే అందరిది తెలంగాణ. తెలంగాణలో ఉన్న వాళ్ళందరిది కూడా తెలంగాణే. ఇంకా మా తెలంగాణ అని అంటే మీదేనా అని కామెంట్ చేస్తారు. నేను అట్లానా, ఎందుకంటే తెలంగాణలో మా ఇంట్లో అయితే ఇట్లనే వండుకుంటాము. ఈ కూరలు అయితే టేస్ట్గానే అయితే ఉంటాయండి. ఇట్లా వండుకొని చూడండి మీరు కూడా, ఎట్లా టేస్ట్ ఉన్నది అనేది మీకు తెలుస్తుంది. నేను అన్ననని కాదు, ఒక్కసారి అయితే మీరు చూడండి, ఇంకా ఎట్లున్నది అన్నది మీకే తెలుస్తుంది. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.